నన్ను కాపాడు కాపాడు అంటే సరిపోతుందనుకుంటున్నావా? మొదట నీ ఆలోచనల్ని నియంత్రించు. ఎక్కువగా ఆలోచించడం మాని. గతంలోకి వెళ్లకు, భవిష్యత్తులోకి కూడా వెళ్లకు. ప్రస్తుతంలో ఉండు. ఎందుకంటే అప్పుడే నీ మనసు స్వేచ్ఛగా ఉంటుంది. నీ సామర్థ్యం, నీ బలం పూర్తిగా బయటపడుతుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్న పనిలో పూర్తిగా మునిగిపో. శ్రద్ధ పెట్టి ప్రయత్నించు. నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఎవ్వరు ఎన్ని మాటలన్నా, చిన్నచూపు చూసినా నా దృష్టిలో నువ్వు ప్రత్యేకం. అన్నీ నేను చేసి ఇస్తే తీసుకుంటాను అంటే నీ పుట్టుకకి అర్థమే ఉంటుంది.